కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా వరి ధాన్యానికి బోనస్ అడిగిన పాపానికి రైతులను కుక్కలతో పోలుస్తుందని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇవాళ ఆయన కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు. అనంతరం కోడిమ్యాల మండలంలోని అప్పారావుపేట వరి కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సన్నవడ్లకే బోనస్ ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం సన్నాయి నొక్కులు నొక్కుతుందని మండిపడ్డారు. అన్ని రకాల వరికి బోనస్ ఇచ్చేదాకా రైతుల పక్షాన నిలబడి పోరాడతామని స్పష్టం చేశారు హరీష్ రావు. ఈ కార్యక్రమంలోని చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకే రవి శంకర్, మాల్యాల జడ్పీటీసీ రామ్మోహన్ రావు, అప్పారావు పేట్ మాజీ సర్పంచ్ మల్లేశం, మాల్యాల మార్కెట్ కమిటీ మాజీ chairman Narender Reddy, Tirumalapur single window chairman Rajender single single window director Venugopalarao, Sagar Rao, Lakshma Reddy, Kodimial మండలం టీఆర్ఎస్ అధ్యక్షులు పులి వెంకట గౌడ్, మండల బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం మాటలు కోటలు దాటుతా ఉన్నాయి తప్ప చేతలు గడప దాటని పరిస్థితి ఉంది. కొనుగోలు కేంద్రాల్లో ఒక రైతు నలభై రోజులైందని, ఇంకొక రైతు ముప్పై రోజులైంది, వడ్లు కొనడం లేదు ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. తడిసిన ధాన్యాన్ని తీసుకొని పరిస్థితి ఉంది. చాలామంది రైతులు ఇంత ఓపిక లేక దాదాపు వంద రెండు వందల రూపాయలు తక్కువ ధరకు మధ్య దళారులకు, మిల్లర్లకు అమ్ముకునేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము ఎన్నికల ముందు రైతులకు ఆరు గ్యారంటీల్లో భాగంగా వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని బాండు పేపర్ల మీద రాసిచ్చి రైతుల సెల్ ఫోన్లలో మెసేజ్లు పంపి నమ్మబలికి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల గుండెల మీద దన్నింది ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మీరేం చెప్పారు ఆ రోజు? మేము వంద రోజుల్లో రైతు బంధును ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచుతామన్నారు, మోసం చేసిండ్రు. వంద రోజుల్లో వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తామన్నారు, మోసం చేసిండ్రు. వంద రోజుల్లో రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు, మోసం చేసిండ్రు. వంద రోజుల్లో వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు, ఆ కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తామన్నారు, మోసం చేసిండ్రు. అంటే మీరు రైతులకు ఇచ్చిన ఏ ఒక్క హామీ అమలు చేయలేదు. అట్లీస్ట్ కనీసంగా పండిన వడ్లన్న కొంటున్నారా అంటే వడ్లు కొనడం కూడా ఈ ప్రభుత్వానికి చేతనైతలేదు. గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం పోయిన యాసంగిలో అరవై ఏడు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు కొంటే మీరు ఇయాలటికి ముప్పై ఏడు లక్షలు కూడా దాటలే. అంటే రైతులు ఓపిక లేక మీరు కొనకపోవడం వల్ల బయట అమ్ముకునే పరిస్థితి వచ్చింది. బాండ్ పేపర్ మీద రాసిచ్చి వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తామని ఇవాళ సన్నాలకు మాత్రమే బోనస్ ఇస్తామని సన్నాయి నొక్కులు నొక్కుతుండ్రు. ఆ రోజు మీరు రాసిచ్చిన బాండ్ పేపర్ మీద మీరు సంతకాలు పెట్టింది కదా, పీసీసీ అధ్యక్షుడు సంతకం పెట్టిండు ఆ రోజు, భట్టి విక్రమార్క గారు సంతకం పెట్టిండ్రు. మరి మీరు సంతకాలు పెట్టి నమ్మబలికి బాండ్ పేపర్లు ఇచ్చి చేతులల్లో పట్టుకొని ఇవాళ వడ్లకు బోనస్ ఏమైందంటే చేతుల్లో పట్టుతున్నారు మీరు. ఎందుకు ఇయర్ బోనస్? ఇవాళ జగిత్యాల జిల్లాలో ఇక్కడే ఇప్పుడే రైతులతోని వ్యవసాయ శాఖ అధికారులతో మాట్లాడితే రెండు లక్షల తొంభై ఏడు వేల ఎకరాల్లో జగిత్యాల జిల్లాలో యాసంగి పంటలో వడ్లు మరి పంట పండితే ఇందులో రెండు లక్షల ఎనభై వేల వడ్లు దొడ్డు వడ్లే ఉన్నాయి.
ఒక పదిహేడు వేల ఎకరాల్లో మాత్రమే సన్నాలు, అవి ఇంటి మందం తిండి గింజల కోసం వేసుకున్నారు. మరి ఇక దానికి మీరు బోనస్ ఇచ్చేదేంది? ఇప్పుడు లక్ష్మారెడ్డి అనే రైతుతో మాట్లాడితే ఏమంటుండంటే, మా జై శ్రీరామ్ అనే సన్న రకం వడ్లకు బయటనే ఇరవై ఎనిమిది వందలు మూడు వేల రూపాయలు.